రాదా తమ్ముడు రా, నీకు పెళ్ళి సెట్ చేస్తాం పొద్దు ఎట్లన్నా అని. మనవాడు బాగా చేస్తాడు, చేద్దాంపా.
సరే.
నా నమస్తేనా.
నమస్తే నమస్తే, కూర్చోండి కూర్చోండి. ఏం కావాలి మీకు?
మ్యారేజ్ బ్యూరోలో టిఫిన్లు భోజనాలు ఏమన్నా పెట్టిస్తారా ఏమన్నా? పెళ్ళిళ్ళే కదా చేస్తారు. మా వానికి పెళ్లి చేపిల్లని చూస్తున్నాము, దానికోసమే వచ్చినాము. మాకు మంచి పెళ్లి సంబంధం కావాలా.
అయ్యో ఏదో తెలియక అడిగానులేండి, పెళ్ళిళ్ళే చేస్తాము. పెళ్ళి మీకేనా? చెప్పండి, మీ క్యాస్ట్ ఏమి, కట్నం ఎంత కావాలా, మీరు ఏం జాబ్ చేస్తారు? కానీ కొద్దిగా ముదిరిపోయినట్టున్నారు, అంతా ఓకేనా?
నాకు పెళ్ళయింది, వీడు నా కొడుకు, వీనికి చూడు సంబంధాలు.
ఈ పిల్లోనికి పెళ్ళా? పసిగుడ్డు మాదిరి ఉన్నారు సార్, పైన కింద ఇంటికి సరిగ్గా రాలేదు. ఈ పిల్లోనికి పెళ్ళైంది సార్, ఏం సార్ అంత దురాశ?
వీడు పసిగుడ్డేంది, వీని వ్యవహారాలు చాలా ఉన్నాయి. వీడిని ఇట్లే ఇడిచిపెడితే ఇంకా ఏడుకోపోతాడు. వీడు అప్పుడే కూతకు వచ్చినాళ్ళే.
ఆహా, పిట్ట కొంచెం కూతగనం అయితే వ్యవహారాలు దండిగున్నా మిల్క్ బాయ్ అన్నట్టున్నాడు. అప్పుడే డౌట్ వచ్చి నాకు. ఆహా, ఆస్తి ఏమాత్రం ఉంది, ఏం సార్ ఎంత కట్నం కావాలా, ఎట్లా?
ఆస్తా 10 కోట్లు ఉన్నాయి.
అన్నా ఇంకా 2 కోట్లు మర్చిపోయినావు నువ్వు, బీరువాలో ఉన్నాయి. మొత్తం 12 కోట్లనా?
అదే అదే 12 కోట్లు ఉన్నాయి, 3 బ్యాంకులు ఉన్నాయి.
బా, 12 కోట్లు 3 బ్యాంకులు ఉన్నాయి సార్. అబ్బా అబ్బా అబ్బా, మీకు సంబంధం ఖచ్చితంగా సెట్ చేయాల్సిందే, కమిషన్ దండికి వస్తుంది. చెప్పండి సార్, పెళ్ళి ఎట్లుండాలా, ఏం కథ, జాతకం ఎట్లుండాలా, యా జాతకం స్త్రీ కావాలా, పద్మినా, చిత్రినా, శంకినా, డాకినా, ఏ రకం స్త్రీ కావాలా, ఎట్లుండాలా అమ్మాయి, గుణగణాలు ఎట్లుండాలా, వంట వచ్చిండాలా రావద్దా, పాటలు వచ్చిండాలా రావద్దా, ఆ అమ్మాయి తెల్లగుండాలా నల్లగుండాలా, క్యాస్ట్ ఏది ఏది మొత్తం డీటెయిల్ చెప్పండి సార్.
మంచి కట్నం వచ్చేది ఏదైనా సరే చేయండి, చూడండి.
కట్నం కావాలా మీకు? కట్నం అయితే ఏముంది సార్, ఫస్ట్ హ్యాండ్ అయితే కొద్దిగా తక్కువే వస్తుంది, రెండో హ్యాండ్ అయితే కొద్దిగా పెరుగుతా సార్, మూడో హ్యాండ్ అయితే దండికి వస్తుంది సార్. అంటే 3 పెళ్ళిళ్ళు అయిపోయింటాయి ఆ పాపకి, విడాకులు కూడా ఇచ్చింటారు, చిన్న మొగుళ్ళు ఉండొచ్చు లేకపోవచ్చు, పిల్లలు కూడా ఉంటారు, వాళ్ళతో పాటు ఆస్తి కూడా మీకు కలిసి వస్తుంది. ఈ పిల్లోడు తట్టుకుంటాడా లేదా అని మా డౌట్.
ఏదా నీకు యాది కావాలా, ఫస్ట్ హ్యాండా, సెకండ్ హ్యాండా, థర్డ్ హ్యాండా?
వద్దు నాన్న, డబ్బులకి కకృతి పడి సెకండ్ హ్యాండ్ థర్డ్ హ్యాండ్ నాకు వద్దు, ఫస్ట్ హ్యాండే కావాలా, ఫ్రెష్ ఉండాలి. అట్లా ఏమనుకుంటున్నావు?
ఏం సార్ మీ పిల్లోడు చాలా ఫ్రెష్గా కావాలని కోరుకుంటున్నాడు. దొరుకుతాయి దొరుకుతాయిలే. సర్లేండి సార్, కట్నం ఎంత కావాలో చెప్పండి. ఈ పిల్లోనికి బాగా ఫ్రెష్గా ఉన్నాడు, కలరు గిలరు అన్నీ బాగా చూస్తే దగ్గర దగ్గర ఒక 25 లక్షల వరకు కట్నం రావచ్చు. మీ కోట్లు ఎక్కడెక్కడ ఉన్నాయి ఏమేమి చెప్పండి సార్, ఆస్తుల వివరాలు చెప్పాలి కదా, అట్లే మీ బ్యాంకుల పేర్లు కూడా చెప్పండి ఒకసారి.
దా రాసుకో. 4 తెల్ల కోట్లు, అవి మొన్ననే ఉతికిచ్చి ఐరన్ చేయించినాము. ఒక 3 ఎల్లో ఉన్నాయి, ఒక 3 బ్లూ కలర్ ఉన్నాయి, ఒకటి పింక్ కలర్ ఉంది.
4 3 3, 4 బ్లాక్ ఉన్నాయి, 3 మిగతా 3 ఉన్నాయా? ఇంకోటి చెప్తే 11 వచ్చినాయి, 12 దాది.
అది వంకాయ కలరు ఎక్కువ వాడం అంకుల్ మేము.
బాగా చెప్పినావయ్యా, కోట్లు బాగా చెప్పినావు. బ్యాంకుల పరిస్థితి ఏందో చెప్పు, బ్యాంకులు ఏమేమి ఉన్నాయో.
ఎంఐది 20,000 mAh ఒకటి ఉంది, సామ్సంగ్ది ఒకటి 30,000 mAh ఒకటి ఉంది, ఇంకోటి నువ్వు ఏదో ఒకటి మొన్న ఫారిన్ నుంచి ఒకటి తెప్పిస్తావు కదా, అదేందో చెప్పు.
బా అది తెలుదా నాన్న నీకు?
ఇదో అంకుల్ రాసుకోండి, యాపిల్ 25 29 mAh ఫోన్కి ఇట్లా కనిపిస్తే చాలు ఎక్కిపోతుంది ఛార్జింగ్, భలే ఉంటుంది, మీరు కొనుక్కోండి.
బుద్ధి లేనాడా, పవర్ బ్యాంక్ కనిపిస్తానే ఎక్కుతుందంట. భలే చెప్పినావే. 12 వేసుకునే కోట్లు 3 పవర్ బ్యాంకులు తీసుకుని వచ్చి 20 లక్షలు కట్నం కావాలని చెప్పి ఆటి నుంచి దొమ్మలు వేసుకుంటూ నడుచుకుంటూ వస్తున్నారు ఇద్దరు. బుద్ధి మొగం లేకోకుండా ఏడబెట్టుకుంటుంది పవర్ బ్యాంక్ పిల్ల తీసుకొని. బాగా చెప్పినారే. పాండి బయట పాండే.
చేత కాకుంటే చేత కాదని చెప్పు. 12 కోట్లు 3 బ్యాంకులు పెట్టుకొని నువ్వు చేయలేవా ఏమి?
నాన్న నాకు పెళ్ళి,
ఉండరా చెప్తాను కదా, చేస్తానులే, ఎందుకు చేయడు?
12 వేసుకునే కోట్లకు 3 పవర్ బ్యాంకులకు పిల్లల్ని తీసుకొచ్చి క్యూలో పెట్టి నిలబెట్టిస్తారా? చేతనవుతుందే కాదా అంటే. పోవా ఊర్లో పోయి చెప్పు, మొగా నుంచుతారు పవర్ బ్యాంకులు పెట్టుకొని పెళ్లి సంబంధాలకు వచ్చినారంటే. పాపా బయట పరా పా పండి.
దా నువ్వు చేతగాని మ్యారేజ్ బ్యూరో అని పెట్టుకో, లేదంటే పేరు కొట్టేసి.
నాకు పెళ్ళి, నాకు పెళ్ళి,
ఉండరా పోదాం పరా, ఇది కాకుంటే ఇంకో దండిగా ఉన్నా కానీ రా పోదాం, రా రా చేస్తాను రా.
నాకు పెళ్ళి కావాలా నాన్న?
పుట్టగోసి మూడు 3 పవర్ బ్యాంకులు పెట్టుకొని వచ్చి పెళ్లి సంబంధం చేసుకునే దానికి వచ్చినాడు. మళ్ళీ వాడు క్యూట్ బాయి అది ఇది అంట. చేతకన్నారు. ఈ మ్యారేజ్ బ్యూరో మూసేద్దాం అనుకుంటున్నా. అబ్బా చచ్చిపోతాను నా కస్టమర్లతో.